tirumala శ్రీవారి ఆలయంలో శుక్రవారం నిర్వహించిన ర‌థ‌సప్త‌మి వాహన‌సేవ‌ల్లో ttd Hindu ధర్మ ప్రచార పరిషత్ దాస సాహిత్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి 900 మంది కళాకారులు పాల్గొన్నారు. ఒక్కో వాహన సేవలో 5 కళా బృందాలలోని కళాకారులు ప్రదర్శనలిచ్చారు. కళాకారుల కోలాటం, లెజిమ్స్, దీపనృత్యం, కేరళ ఓనం నృత్యం, జానపద నృత్యం, దీపికా నృత్యం, హారతి నృత్యం, అన్నమయ్య విన్నపాలు నృత్య రూపకం, రాజస్థాన్ దాండియా నృత్యం, పాండిచ్చేరి కరగాట్టం ఆకట్టుకున్నాయి. వీటితో పాటు మోహినియాట్టం, తెలంగాణ గర్భ నృత్యం, బిందెల నృత్యం, కూచిపూడి నృత్యం, మహారాష్ట్ర లావణీ నృత్యం, అస్సాం భుయ నృత్యం, బెంగాలీ నృత్యాలను కళాకారులు చక్కగా ప్రదర్శించారు. ttd Hindu ధార్మిక ప్రాజెక్టుల ప్రత్యేకాధికారి శ్రీ రాజగోపాల్, దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేకాధికారి శ్రీ ఆనంద తీర్థాచార్యులు ఈ ఏర్పాట్లను పర్యవేక్షించారు.